అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మవారి వాగ్దానం. నిన్ను కాలం కరుణించింది బిడ్డ, నీ భవిష్యత్తు నువ్వు కోరినట్టే ఉండబోతుంది. ఒక మూడు నిమిషాలు ఈ తల్లి మాట విన్నావంటే నీ మనసు నిండా ఆనందపడతావు. ఒక్కసారి మనసు పెట్టి ఈ అమ్మ మాట విను, సంతోషమైన వార్త ఏంటో నీకే అర్థమవుతుంది. ఎన్నో ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని తృప్తి చెందకుండా ఏం చేయాలో తెలియక నిరాశ చెందున్నట్లయితే మనకు తెలిసిన గురువుగారు ఉన్నారండి, జ్యోతిష్యం చెప్తారు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో శ్రీనివాసరాజు గురూజీ. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించినట్లయితే మీ యొక్క సమస్య మటుమాయం అయిపోయినట్టే. ఈయన నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ఎన్నో సమస్యలున్నా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది, ఖచ్చితమైన పరిష్కారం అనేది చూపిస్తారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రాకపోయినా, కోర్టు సమస్యలు, రాజకీయ సమస్యలు, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సరే ఖచ్చితమైన పరిష్కారంతో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో ఇరవై నాలుగు గంటల్లోనే మీకు పరిష్కారం అనేది చూపిస్తారు గురువుగారు. గురువుగారిని మీరు ఎక్కడిని కలవాలి అనే ఒక ఆందోళన అనేది అవసరం లేదండి. ఉన్న చోట నుంచే మీ ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని కాంటాక్ట్ చేసి మీ యొక్క జాతకం అనేది చెప్పించుకొని మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి. నమ్మకమైన గురువుగారండి. ఎందువల్ల ఇంత గట్టిగా చెబుతున్నాను అంటే, నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు, చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది అని నాకు నమ్మకం కుదిరిన తర్వాతే మీకు తెలియటం తెలియజేయటం జరుగుతుందండి. కాబట్టి నమ్మకంతో ఒకసారి గురువుగారికి కాంటాక్ట్ చేసి మీ సమస్యల నుంచి బయటపడండి. ఇక ఈరోజు అమ్మవారు అందిస్తున్న ఈ వాగ్దానం, బిడ్డ, ఈ కాలమే నిన్ను కరుణించింది, నీ భవిష్యత్తు నువ్వు కోరినట్టే ఉండబోతుంది. ఈ అమ్మ మాట ఖచ్చితంగా జరిగే తీరుతుంది. కాబట్టి ఆలకించి మనసు పెట్టి విను. నువ్వు ఎంతగానో సంతోషపడే ఆ యొక్క తరుణం వచ్చింది. నువ్వు కోరింది రాబోతుంది. నీ జీవితం అందమైన హరివిల్లుగా మారబోతుంది. ఈ అమ్మ చెప్పేది ఒక్క మూడు నిమిషాలు మనసు పెట్టి విని అర్థం చేసుకో. నీ జీవితం సర్వ లక్షణాలతో మంచి పూల నందనంలా మారబోతుందంటే నమ్ము. నీ జీవితం సంతోషంగా రాబోతుంది అని తెలుసుకో. జీవితం ఎప్పుడు కూడా అందంగా ఉంది అని నీ మనసు నువ్వే ఒక్కసారి అడుగు. అసలు జీవితం అంటే ఏంటి? ప్రాణంతో ఉండడమా లేదా ఆనందంతో ఉండమా?
పేరు ప్రతిష్టలతో ఉండడమా లేదా ఆస్తులు అంతస్తులు ఉండడమా? గెలుపు కోసమా ఆరాటం లేదా ఓటమిని ఎదుర్కోవటమా? ఇవన్నీ జీవితమా అనే సందేహం కూడా నువ్వు ఒక్కొక్కసారి ఉండిపోతున్నావు. జీవితంలో ఏం చేయాలో అనే ఆందోళనలో పడిపోతున్నావు. లేకపోతే జీవించే తీరాలనే కట్టుబాటులో కూడా ఉంటున్నావు. ఏదో జరిగిపోతుందంటే జరిగిపోతుందిలే కాలం అన్నట్టు బ్రతికేస్తూ ఉన్నావు. జీవితం అనేది ఒక అనుభవం బిడ్డ. మనిషి మనిషికి మారుతూ ఉంటుంది. అనుభవం అనేది మనిషిని మారుస్తుంది, ఏడిపిస్తుంది, ఆలోచింపజేస్తుంది, అలాగే సంతోషపెడుతుంది కూడా. అసలు ఏది జీవితం అని ఆలోచనలో పడితే భగవంతుడితో సృష్టింపబడిన మిగతా జీవితులకు జీవితం మీద ఎలాంటి పట్టు అనేది ఉండదు, అవగాహన అస్సలు ఉండదు. ఈ బ్రతకాలి, ప్రాణాలు తీసుకోవాలనే భయం కూడా ఉండదు. భవిష్యత్తు గురించి ఎలాంటి భయము వాటికి లేదు. ఇది భగవంతుని సృష్టిలో భాగమే. వాటిని అదృష్టమనే చెప్పవచ్చు. కానీ తెలివైన వాడి ఆలోచనలో ఉన్న మనిషి మాత్రం అన్నిటిలో గెలవలేకుండా ఉన్నారు. కారణం తెలివి మాత్రమే జీవితానికి సరిపోదు అన్న నిజం. దానికి మించి ఒకటి కావాలి. అది ఏంటో తెలుసా? నీ మీద నీకు నమ్మకం, నీ మీద నీకు మనోబలం. ఇవి ఉంటేనే ఏదైనా సాధించగలవు. మిగతా జీవులతో పోలిస్తే మనిషి తనను తాను సందర్భానికి తగ్గట్టు మార్చుకోగలరు. తన అవసరాలు తానే పూర్తి చేసుకోవాలన్న మంచి చెడులు అన్నీ తెలుసుకోగలరు. సుఖ దుఃఖాలలో మోయగల సామర్థ్యాలు, ఆలోచన శక్తి ఉన్నవారు మనిషి. కానీ మనిషి కంటే బలమైనది ఏనుగు, మనిషి అంటే వేగమైనది గుర్రం, మనిషి కంటే కష్టపడాలి అనేది గాడిద. ఎలా మనిషి కంటే బలమైన జీవులు ఉన్నా మనిషి మాత్రమే వీటన్నిటినీ నడిపిస్తున్నారన్నది సత్యం. మనిషి మాత్రమే మనోబలం కలవాడు. కాబట్టి నీ యొక్క కష్ట నష్టాలను ఎదుర్కోగల ధైర్యం, శక్తి, మనోబలం నీ దగ్గరే ఉంది. ఇది నువ్వు నమ్మాలి. నమ్మకమనే ఆకాశం మన దగ్గర ఎప్పుడూ ఉండాలి. హరివిల్లు వచ్చినప్పుడు ఆకాశం అందంగా ఉంటుంది కదా. నమ్మకం బలపడినప్పుడు జీవితం మరింత అందంగా ఉంటుంది. స్థిరమైన నమ్మకం నీ మనసులో ఉంటే చాలు, జీవితంలో ఏదైనా సాధించవచ్చు. ఏ సందర్భంలో కూడా అంతా అయిపోయింది, చేయడానికి ఏమీ లేదు అని అనుకోకు. కానీ ఏదీ అయిపోలేదమ్మా, ఇంకా ఆరంభమే కాలేదు. ఒక్కొక్క రోజు, ఒక్కొక్క నిమిషం ఒక కొత్త ఆరంభం. ఒక్కో రాత్రి అయితే వచ్చే ఒక ఆరంభమైన ఉదయం లాంటిది. ఈ రోజు ఉన్నట్లే రేపు ఉండదు. ఇప్పుడు నవ్వితే రేపు తప్పక ఏడుస్తారు. ఇప్పుడు ఏడ్చి బాధపడితే తర్వాత క్షణమే నవ్వుతూ ఆనందపడతారు. ఇదే విధి. ఇక్కడ ఏది కూడా శాశ్వతం కాదు. ఏదైనా మార్చగల శక్తి భగవంతునికి, కాలానికి ఉంది. నీ జీవితాన్ని మార్చడానికి ఎన్నో రోజులు కావాలి అని నీకు చెప్పాను కదా. నీ జీవితం ఎండిపోయిన తోటలా ఉన్న దానిని అందంగా పూల తోటలా మార్చడానికి ఒక్క క్షణం చాలదా ఈ తల్లికి? దీనిని నువ్వు చేయాల్సింది నీ మీద నీకు నమ్మకం, నీ జీవితం మీద నీకు ఆశ. నిజాయితీగా నమ్మకంగా జీవించగలిగితే నీకు జీవితం అనేది ఈ భగవంతుడి ఇచ్చింది. అబద్ధపు వాళ్ళ కోసం అబద్ధంగా జీవించే బదులు నీ కోసం మాత్రమే నువ్వు నిజాయితీగా జీవించడం చాలా మంచిది కదా. నీ మనసులోని బాధ, కష్టం అన్నీ తీరి అందంగా నీ జీవితాన్ని మారుస్తాను. ఇప్పటి వరకు మిగతా వాళ్ళ కోసమే నువ్వు జీవించావు. ఇక ఒక్క క్షణం నీ కోసం బ్రతుకు బిడ్డ. నీ చేతులు నేను గట్టిగా పట్టుకుంటున్నాను. ఈ అమ్మ నిన్ను చుట్టుముట్టి రక్షణ కవచంలా కాపాడుతాను. ఏ పరిస్థితుల్లోనూ నిన్ను వదలను, నీ చెయ్యి వదలను. నిన్ను కోపం వచ్చిందంటే ఒకరికి ఆనందం వస్తే బదులు కోపం పదునకుండా నవ్వుతూ ఉండు. దాన్ని వదలకుండా ఉంటే నీకు ఆనందం ఉండేలా చూసుకో. ఆ క్షణమే నువ్వు వారిని జయించావని అర్థం. ఇప్పుడు చెప్పు, నీ జీవితం నీ చేతుల్లోనే కదా ఉంది. నీ జీవితం అందంగా మార్చుకోగలవు కదా. ఎప్పుడూ ఏడుస్తూ ఉండవద్దు. మనసు విరిగిపోకుండా ఆనందంగా ఉండు. నిన్ను తొక్కాలని చూసేవాళ్ళ మధ్య నువ్వు మాత్రమే ఉన్నావు. ఈ వారాహి అమ్మ నిన్ను వారి నుంచి పైకి జయించేలా చేస్తాను. నీ జీవితాన్నే నందనవనంగా మారుస్తాను. నీ జీవితం కోసం నమ్మకంతో ఉండు. ముఖ్యమైన విషయం నమ్మకంలోనే ఉండు. అప్పుడే ఈ తల్లి పూర్తి సహకారం నీకు అందుతుంది. ఈ అమ్మ అనుగ్రహం నీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఈ అమ్మ వరం నీకు అందాలంటే నువ్వు చేయవలసింది ఏమో కాదు, ఎన్నో పూజలు వ్రతాలు అని చేసి నిన్ను నువ్వు బాధించుకోనవసరం లేదు. ఈ తల్లికి కావాల్సింది ఒక్క నామస్మరణ. ఈ అమ్మని ఒక్కసారి స్మరిస్తే చాలు, తప్పకుండా నీ జీవితం మారుతుంది. ఈ వారాహిని ఎవరైతే స్మరిస్తారో వారి జీవితాన్ని అద్భుతంగా మారుస్తాను, రంగులమయంగా మారుస్తాను. నీకు ఉన్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా, నిన్ను బాధ పెడుతున్నవన్నీ కూడా దూరంగా పారిపోయేలా చేస్తాను. ఇక నిశ్చింతగా ఉండు. త్వరలో నీకు అద్భుతమైన జీవితం రాబోతుంది అని చెప్పాను కదా. నిన్ను కాలమే కరుణించింది. ఇక నీ భవిష్యత్తుకొచ్చిన డోకా ఏమీ లేదు బిడ్డ. ఈ అమ్మ మాట ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఈ తల్లి ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.